నమస్తే, welcome to fast news. నేను సహస్ర. ముందుగా బులెటిన్లో న్యూస్ అప్డేట్ చూద్దాం. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం సదుం మండలం నడిగడ్డలో భూతగాథ విషయమై రమణయ్య అనే దళితుణ్ణి కొట్టి చంపిన అదే గ్రామానికి చెందిన పవన్ కుమార్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని apmrps రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ డిమాండ్ చేశారు. చిత్తూరు జిల్లా సదుం మండలం నడిగడ్డ నివాసి ఎస్ రమణకు చెందిన భూమిని అదే గ్రామానికి చెందిన పవన్ కుమార్ రెడ్డికి గత కొన్ని సంవత్సరాలుగా కోర్టులో భూతగాథ ఉందని, ఇటీవల దళితుడు రమణయ్యకు కోర్టులో అనుకూలంగా తీర్పు రావడంతో ఆ భూమిలో వ్యవసాయం చేసుకునేందుకు భార్యాభర్తలిద్దరూ ట్రాక్టర్ సహాయంతో చేను దున్నించే క్రమంలో ఇది చూసి జీర్ణించుకోలేని పవన్ కుమార్ రెడ్డి అక్కడికి వెళ్ళి నానా దుర్భాషలాడి ఆక్షేపించడంతో కోర్టులో నాకు అనుకూలంగా తీర్పు వచ్చింది, నేను సేద్యం చేసుకుంటాను అని ఎదురు తిరిగిన దళితునిపై కోపేద్రుకుడైన పవన్ కుమార్ రెడ్డి నన్ను ఎదురిస్తావా అంటూ కులం పేరుతో దూషిస్తూ కాళ్లతో తన్నడంతో కుప్పకూలిపోయాడని, అయినా కూడా వదలకుండా పిడుగుద్దులు గుద్దడంతో మృతుడి భార్య కాళ్ళ మీద వేలపడి బ్రతిమలాడినా వదలకుండా చనిపోయేంత వరకు కొట్టాడని మృతుడి భార్య బోరున వినిపించడం చాలా బాధాకర విషయం. పోలీసులు ముద్దాయిని వెంటనే అరెస్ట్ చేయాలని, అరెస్ట్ చేయడంలో పోలీసులు నిర్లక్ష్యం వహిస్తే జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని డిమాండ్ చేశారు. మృతదేహానికి పోస్ట్ మార్టం పారదర్శకంగా నిర్వహించి నివేదిక సక్రమంగా అందించాలని అక్కడికి వచ్చిన డాక్టర్లను డిమాండ్ చేశారు. విచారణకు నిమిత్తం వచ్చిన S C S T atrocity D S P Rambabu Pileru ప్రభుత్వ ఆసుపత్రిలో మృతుడి రమణయ్య మృతదేహాన్ని పరిశీలించి మృతికి గల కారణాలను కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మృతుడి కుటుంబ సభ్యులు బోరున విలపిస్తూ అన్యాయంగా తమ తండ్రిని చంపేశారని మృతుడి కూతురు డిఎస్సి కాలుపై పడి ముద్దాయిని అరెస్ట్ చేసి తమ కుటుంబానికి న్యాయం చేయాలని వేడుకున్నారు. కేసు పూర్వపరాలు పరిశీలించి తమ సిబ్బందిచే ముద్దాయి ఆచూకీ తెలుసుకుని వీలైనంత త్వరగా అరెస్ట్ చేస్తామని డిఎస్సి తెలిపారు.
కుమార్ రెడ్డి వాడు పదహైదు ఏళ్ళు వంటి కక్ష సాధించుతా అంటాడు. నిన్ను సంపతా నిన్ను సంపతాననే అన్నా కూడా మా నాయన నాకు ఎమ్మెల్యే తెలుసు, నాకు పెద్ద ఆయన తెలుసు, నేను పెద్ద ఆయన దగ్గరికి పోతా, పెద్ద ఆయన న్యాయం చేస్తాడు అన్నాడు. ఇన్ని రోజులు మంటి కూడా పెద్ద ఆయనే చేస్తాడు, మాకు ఎవరు లేరు, వాడు ఏం చేసినా పెద్ద ఆయన దాటే నన్ను చంపల్లా అన్నాడు. పెద్ద ఆయన రాకనే చేసినాడు ఈ పని, మాకేం న్యాయం చేస్తారో చేయండి.
ఎవరు చేశారమ్మా?
పవన్ కుమార్ రెడ్డి చంపినాడు. మా అమ్మ కాళ్ళు బట్టి అడుక్కునిందంట, ఆడబిడ్డలు భూమి వద్దు, నీ మొఖాన్ని వేస్తాంరా, అంబులెన్స్కి ఫోన్ చేయాలంటే ఫోన్ చేయలేదంట.
ఎలా చేసి
మా అమ్మకి ఏమీ తెలియదు, ఫోన్ చేయాలంటే కూడా ఆ అమ్మకి లాకు తెలియదు. వాళ్ళు గుద్దినాడంట, చంపేదానికి గుద్దినాడంట. గుద్దితేటప్పుడు కాళ్ళు పట్టుకుంటే కూడా ఎదరమ్మని గుద్దుతా అంటే వాడిని కాళ్ళు నేను పట్టుకుంటా వదను ఉంటే వదలలేదంటమ్మా.
కాళ్ళు పట్టుకుంటే కూడా వదలలేదంట. కాళ్ళు పట్టుకుంటే కూడా వదలలేదంట.
అంత నిష్కారణంగా చంపినాడు మా నాయన్ను.
పోలీసులు ఏమంటారమ్మా?
పోలీసు వాళ్ళు ఏమీ చెప్పలేదు, ఏమి చెప్తున్నారు, కేసు అట్లా న్యాయం చేస్తామన్నారు, ఏమి న్యాయం చేసినారు.
న్యాయం చేయరు.
వాడిని పిలిపించాలా ఫస్ట్ అంటే వాడిని పిలిపించాలా, వాడిని దాచిపెట్టినది పోలీసు వాళ్ళే, వాళ్ళు దాచిపెట్టినది పోలీసు వాళ్ళే.
లంచానికి లొంగి దాచిపెట్టినారు.
మీరేం డిమాండ్ చేస్తారమ్మా? మీకేం
మాకు న్యాయం ఏం న్యాయం చేస్తారు? మేము ఉండేది ముగ్గురు ఆడబిడ్డలము, మా అమ్మకి ఏమీ తెలియదు, కనీసం చదువుకొస్తే తిరిగి ఇంటికి పోయేదానికి దావ తెలదు. ఏం మీరు న్యాయం చేస్తారు?
నీకేం న్యాయం కావాలమ్మా ఇప్పుడు?
వాడిని తిరిగి వాడిని అరెస్ట్ చేయండి. వాడు జైల్లోనే చచ్చిపోవాల, వాడు జైల్లోనే ఉండాల. మేము ఆడబిడ్డలు ఎంత తలాపిచ్చి ఇది చేసి ఏడిచినామో వాడు అంత ఫలం చేయాల. ఆ న్యాయం చేయండి.
ఓకే.